ఆల్ రావు గాని అగ్రతాంబూలం నాకే అన్నట్టు పరుల కష్టాన్ని తన ఖాతాలో జమ చేసుకునే అలవాటు జగన్ గారికి ఎప్పటి నుంచో ఉంది. తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు రాత్రికి రాత్రి ఎన్నో సంస్థలకు అధిపతి అయిపోయారంటే ఈ అలవాటే కారణం. కాకపోతే ఇదివరకు దౌర్జన్యంగా చేసిన పనులు ఇప్పుడు అధికారికంగా చేస్తున్నారు. అంతే తేడా. జగన్ గారు అధికారంలోకి వచ్చాక ఒక్క ఇటుక వేసి ఏ నిర్మాణమూ చేపట్టలేదు. కానీ ఇతరుల స్థలాన్ని కబ్జా చేసి ఈ స్థలం మాదే అని బోర్డు పెట్టినట్టుగా తెదేపా హయాంలో వేసిన ప్రతి ఇటుకకు వైసీపీ రంగులు వేసి ఇది మాదే అనిపించుకునే కార్యక్రమం మాత్రం ముమ్మరంగా చేస్తున్నారు. పశువుల్లంక సలాదివారిపాలెం వంతెన ప్రారంభోత్సవం అలాంటిదే. ఈ వంతెన కోసం గతంలో చంద్రబాబు గారు 35 కోట్లు కేటాయించి ఏప్రిల్ 19, 2018న జీవో 351 ద్వారా విడుదల చేశారు. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో గత సంవత్సర కాలంగా పనులు జరిగి బ్రిడ్జి పనులు పూర్తయ్యాయి.
బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం.
కాంట్రాక్ట్ గారిని అభినందించాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరో కాంట్రాక్ట్ రాలేదు. నేను బలవంతంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జి పూర్తి చేయాలని చెప్పి ఆయన ప్రెజర్ చేసి తీసుకొచ్చాను. అదే విధంగా ఆయన మాట ప్రకారం మంచి క్వాలిటీగా మన బ్రిడ్జిలు చాలా బ్రిడ్జిలు చూసాం, ఇంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఎక్కడా కనిపించలేదు. మరి 35 కోట్లు ఇచ్చినందుకు మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇచ్చినందుకు ఈ రోజు బ్రిడ్జి పూర్తయింది.
ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న వంతెనను చంద్రబాబు గారు పూర్తి చేశారని స్థానికులు చెప్పుకుంటుంటే ఇప్పుడు జగన్ గారు వెళ్లి వంతెనకు వైసీపీ రంగులు వేసి దానికి వైఎస్ఆర్ పేరు పెట్టి ప్రారంభించారు. అంతేకాదు, అక్కడే వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా పెట్టేశారు. ఆల్ రావు గాని అగ్రతాంబూలం నాకే ఇవ్వాలని వెనకటికెవరో అన్నారంట. ఇటుకముక్క వేసేది లేదు గాని మా తండ్రి పేరు పెట్టేసుకుంటా, పార్టీ రంగులేసుకుంటా అంటే ఎలా జగన్ గారు?